Dear customer, good afternoon అండి అందరికీ. ఈరోజు వచ్చినటువంటి ప్రొడక్ట్ అయితే లవంగం నూనె అండి. ఈ లవంగం నూనె వాడటం వల్ల మనకి చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మనకి శరీరం పైన ఏవైనా గాయాలు అయినప్పుడు మనకు అవి పర్మనెంట్ మచ్చల్లాగా ఉండిపోతాయి కదండి. అలాంటి మచ్చలు మనం పోగొట్టుకోవడానికి రోజు ఈ లవంగం నూనెని పెట్టినట్లయితే అది పొరలు పొరలుగా ఆ మచ్చల్ని తీసేయడం జరుగుతుంది. అలాగే హెయిర్ అనేది మనకి రెడ్డిష్గా మారిపోయి చాలా చిట్లిపోయి హెయిర్ అనేది ఊడడం జరుగుతుంది కదండి. అలాంటప్పుడు కూడా మనము ఈ లవంగం నూనెని కొబ్బరి నూనెలో మిక్స్ చేసి అప్లై చేసుకున్నట్లయితే హెయిర్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనం బయటపడవచ్చు. అలాగే మొటిమలు కొంతమందికి ఎక్కువగా అవుతుంటాయి, దాని తాలూకు మచ్చలు కూడా అలాగే నల్లగా ఉండిపోతాయి కదండి. అలాంటప్పుడు కూడా మనం స్కిన్కి ఈ లవంగం నూనె అప్లై చేసినట్లయితే మచ్చలన్నీ చక్కగా రిమూవ్ అయిపోతాయి. అండ్ పంటి నొప్పికి కూడా ఈ లవంగం నూనె అప్లై చేయొచ్చండి. మన 2 బ్రాంచెస్లో ఈ లవంగం నూనె అయితే అవైలబుల్గా ఉంటుంది. Thank you.